హాయ్, మేమైతే ఇంకా డే 4 మున్నార్లో స్టార్ట్ చేసాం కదా. ఇంకా నైట్ అయితే పిల్లలు మంచిగా హడావుడి చేశారనమాట. మిల్క్ ప్యాకెట్స్ అవన్నీ ఉంటే వాటిని తింటూ ఎంజాయ్ చేశారు. ఇంకా మేమందరం ఆ నైట్ అంతా పడుకోలేదన్నమాట. జస్ట్ ఏంటంటే అందరం తినేసి ఫుల్గా ఆ రెస్టారెంట్ రూమ్లో అయితే అందరం డ్యాన్స్ ప్రాక్టీస్లు అనమాట. చెప్పాను కదా, నల్లి అయితే రీల్స్ చేద్దామని చెప్పి అందరికీ డ్యాన్స్ అంతా నేర్పిస్తుంది. ఇంకా అన్నయ్యలు అందరూ కూడా ఫుల్ జోష్ మీద ఉన్నారనమాట. స్టెప్స్ అన్నీ కూడా ప్రాక్టీస్ చేసాం. ఫస్ట్ రీల్ చేయడానికి ముందు ప్రాక్టీస్ వార్మప్ లాగా ఈ సాంగ్ అనమాట.
అందరం వేసుకొని వస్తాం.
అది.
మీరు నా దగ్గరకు వచ్చేస్తున్నారు.
ఇంకా మేము నైట్ అంతా అలా డ్యాన్స్లు అవి రీల్స్ చేస్తూ చాలాసేపు అయితే పడుకోకుండా ఉన్నాము. అండ్ ఇంకా ఆ తర్వాత అలసిపోయి అందరం కూడా పడుకున్నాం. ఇంక ఎర్లీ మార్నింగ్ 4కి అయితే మెలకు వచ్చేసింది. అప్పుడైతే బయటకు వచ్చి చూస్తే క్లైమేట్ ఎలా ఉందన్నమాట. సో మేమందరం కూడా సన్ రైజ్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇదంతా బాల్కనీ అన్నమాట. ఇంకా మా బాల్కనీ నుంచి అయితే ఇదంతా వ్యూ అన్నమాట. మా బాల్కనీ నుంచి చూస్తే పక్కనున్న రిసార్ట్ చాలా బ్యూటిఫుల్ గా చక్కగా అయితే కనిపిస్తుంది. ఇంకా 5 అయ్యేటప్పటికైతే ఇంకా కొద్దిగా చీకటిగానే అయితే ఉందన్నమాట. ఒక పక్కన మూన్ ఉంది అండ్ ఇంకొక పక్కన మేమైతే సన్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇలా కొద్ది కొద్దిగా తెల్లవారుతుండగా అసలు ఆ మంచుతో చాలా బాగా అనిపించింది క్లైమేట్ అంతా కూడా. ఇంకా ఇదంతా కూడా మేమున్న రిసార్ట్ లో బయట వ్యూ అన్నమాట. బయటకు వచ్చిన తర్వాత మా రిసార్ట్ ముందంతా ఇలా ఉంది గార్డెన్ తో చక్కగా. లాస్ట్ వీడియోలో నైట్ అయితే చూసాం కదా, ఇదంతా కూడా డే వ్యూ అన్నమాట. చాలా పీస్ఫుల్ గా చాలా బాగా అనిపించింది. ఇది మేమున్న రిసార్ట్ యొక్క ఓవరాల్ లుక్ అన్నమాట. చాలా ప్లెజెంట్ గా, చాలా నీట్ గా, సైలెంట్ గా ఉండింది. ఇంకా పొద్దున్నే లేచి మార్నింగ్ వాక్ లా ఉంటుందని చెప్పి అలా బయటకు వచ్చి ఇలా వీడియోస్ తీసుకున్నాను అనమాట నేనైతే. ఇంకా రాణి మణి అన్నయ్య అయితే అలా వాక్ కూడా వెళ్ళారనమాట. మా రిసార్ట్ కిందకి ఒక వే అయితే ఉంది. ఇంకిద్దరు అలా నడుచుకుంటూ చాలాసేపు అయితే సరదాగా అలా వాక్ చేసి వచ్చారు. నేనైతే పైనుంచి వాళ్ళని షూట్ చేస్తూ ఫోటో అయితే తీశాను. ఇంకా 5:30 అలా అయ్యేటప్పటికి నెమ్మది నెమ్మదిగా సన్ అయితే వస్తుందన్నమాట. సో మేము అందరం కూడా బాల్కనీలో కూర్చుని ఆ సన్ రైజ్ చూడడానికి అయితే చాలా వెయిట్ చేస్తున్నాము. చూస్తున్నారుగా వీడియోలో చాలా నెమ్మదిగా స్లోగా అన్నమాట. సన్ అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. నేచర్లో ఉండే మ్యాజిక్ అదనమాట. మనకి నేచర్ని చూస్తుంటే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఎన్ని టెన్షన్స్ ఉన్నా మర్చిపోయి మనం ఆ నేచర్ని అయితే బాగా ఎంజాయ్ చేయగలుగుతాం. ఇంకా నేను మా హస్బెండ్ని సన్ అలా వస్తుండగా కొన్ని కొన్ని పిక్స్ తీ అని చెప్పి కొన్ని కొన్ని సింబల్స్ అవి పెట్టి కొన్ని కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఫైనల్గా వచ్చేసింది సన్ అయితే మొత్తానికి 6:30 అయ్యేటప్పటికి చాలా అన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ వ్యూ అన్నమాట. బాల్కనీ నుంచి చాలా బాగా అనిపించింది.
ఇంకా అందరం సన్ రైజ్ చూసేసిన తర్వాత బాగా సన్ అయితే ఎండ అయితే వచ్చిన తర్వాత స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే అప్పటి వరకు వాటర్ చాలా చిల్డ్గా చల్లగా ఉన్నాయి. ఎండ వచ్చిన తర్వాత ఇంకా అందరం స్విమ్ చేయాలని డిసైడ్ అయిపోయి స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ప్రైజీ అప్పుడే పడుకుని లేచి వచ్చింది. సో ప్రైజీ నేను కూడా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం. చూసారా ఎలా వణికిపోతుందో చలికి. అండ్ వాటర్ చల్లగా ఉన్నా సరే ఆడడానికి మాత్రం పిల్లలు ఏమీ వెనకాడకుండా చక్కగా మొత్తం పిల్లలందరూ కలిసి భలే ప్లే చేశారు స్విమ్మింగ్ పూల్లో అయితే. ఇంకా వాళ్ళన్నీ అయితే కేర్ టేకర్ కదా, పిల్లల్ని తీసుకుని చాలా జాగ్రత్తగా అయితే ఆడిపించింది అనమాట. ట్రిప్ ప్లానర్ అందరినీ ఎగ్జామిన్ చేస్తున్నారు, ఎవరెవరు ఎక్కడ కూర్చున్నారా ఏం చేస్తున్నారా అని గుడ్ మార్నింగ్ చెప్తున్నారు మాకు.
నేనైతే స్విమ్మింగ్ పూల్కి వచ్చేసి నల్లి అత్త నన్ను ఆ వాటర్లో గట్టు ఉంటుంది, గట్టు చిన్నపిల్లలు పెద్ద పిల్లలు స్విమ్మింగ్ చేయడానికి. అక్కడ ఆ అత్త నన్ను నడిపిస్తుంది వెనక్కి ముందుకి. అప్పుడు ఆ గట్టు మీద కొన్ని నీళ్ళు ఉన్నాయి. గట్టు మీద నుంచి నా కాలు పెట్టి ఇలా ఇలా అంటాడు. కొంచెం అయితే ఒక ఇంకో గట్టు మీద కూర్చుని ఆ గట్టు మీద కింద కాలు నీళ్ళల్లో కాలు పెట్టుకొని కూర్చుని.
రా మరి.
బెమ్మిగల నీకే ప్రియ రెమ్మిగడు ఒక ఫోన్ ఉంటుంది కదా, అది
ఏంటి?
చల్లకుండా.
నానా అగైన్ నానా మళ్ళీ.
నడు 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 అంతే.
నువ్వు అక్కడ వెళ్ళి ఇలా
నడు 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 నడు.
అయ్యా తెలుగు వస్తే.
పట్టుకున్నానమ్మా.
హాయ్ ఫ్రెండ్స్. నచ్చావా?
ఇంకా అందరం స్విమ్మింగ్ అయిపోయిన తర్వాత టిఫిన్ సెక్షన్కి అయితే వచ్చేసామన్నమాట. ఇడ్లీ, దోశ, సాంబార్, కొబ్బరి చట్నీ ఇవన్నీ ఇంకా కామన్ టిఫిన్స్ కదా. సో ఇంకా టిఫిన్స్ తినేసి అండ్ కాఫీ టీలు తాగే వాళ్ళు తాగేసి మేమైతే అందరం కూడా మళ్ళీ అగైన్ మున్నార్ ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మధ్య మధ్యలో టీ ఎస్టేట్స్, కాఫీ ఎస్టేట్స్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇంకా అవన్నీ కూడా చూసుకుంటూ సైట్ అంతా మేము ఆ సైట్స్ అన్ని చూసుకుంటూ అయితే మేము మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము డే 4. ఇంకా మేమైతే 11, 12 అలా అయ్యేటప్పటికి ఇంకా అలా కొద్దిగా జర్నీ చేసి కొన్ని కొన్ని సైట్ వ్యూస్ అయితే చూసేసిన తర్వాత మేము ఎలిఫెంట్ రైడ్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. పిల్లలందరూ కూడా ఎలిఫెంట్ రైడ్ చేస్తామన్నారు. సో ఇంకా 11:30, 12 అయ్యేటప్పటికి మేము ఎలిఫెంట్ రైడ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ టికెట్స్ అన్నీ తీసుకుని వెయిట్ చేసేటప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది మాకు. సో ఇంకా హాఫ్ అన్ అవర్ కూడా మేము అక్కడ వెయిట్ చేసాం. మొత్తం ఎలిఫెంట్స్ అన్నీ చూస్తూ ఒక 10 to 15 minutes elephant ride అయితే మాకు స్టార్ట్ అయింది. ఫస్ట్ ఒక ఎలిఫెంట్లో మనీ అన్నయ్య పిల్లలిద్దరూ అలాగే నళిని ఈ నలుగురు ఎక్కారనమాట ఒక ఎలిఫెంట్లో. ఇంకా ట్రిప్ మొత్తంలో బ్రేవ్ బాయ్ ఉన్నాడు కదా అభి. సో ఇంకా అభి అయితే చాలా ఎక్సైట్ అయ్యాడు ఎలిఫెంట్ ఎక్కడానికి. సో అభిని తీసుకుని మనీ అన్నయ్య, లాసియాని తీసుకుని నళిని నలుగురు కూడా ఒక ఎలిఫెంట్ మీదకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ నేను, మా పాప, మా హస్బెండ్ మేమైతే ఒక ఎలిఫెంట్, అలాగే మనోజ్ అన్న, రిష్వి, పద్మ ఒక ఎలిఫెంట్ మీద అయితే వెళ్ళారన్నమాట. ఇంకా మణి అన్నయ్య, లక్కీ అయితే ఒక ఎలిఫెంట్ అనమాట. వాళ్ళిద్దరు ఫ్రీ బర్డ్స్ అనమాట. సో ఇంకా వాళ్ళిద్దరూ ఒక ఎలిఫెంట్ మీద వెళ్ళారు. అండ్ నేను, ప్రైజీ, మా హస్బెండ్ మేము ముగ్గురు ఒక ఎలిఫెంట్ అయితే ఎక్కేసాము. మొత్తానికి మేమందరం కలిసి ఒకేసారి రైడ్ స్టార్ట్ చేసామన్నమాట. కలిసి వెళ్తే బాగుంటుందని చెప్పి ఒక 10 to 15 minutes మధ్యలోనే ఆ రైడ్ అంతా కంప్లీట్ అయిపోయింది మాకైతే.
అమ్మా.
ఇంకా చాలా సరదాగా అనిపించింది ఆ ఏనుగుల మీద కూర్చుని అలా తిరగడం అయితే. మాకు అసలు కొద్దిగా దూరం వెళ్ళేటప్పటికి జారిపోయి పడిపోతామేమో అనిపించింది అనమాట అవి అటు ఇటు నడుస్తుంటే. బట్ చాలా ఎక్సైట్ అయ్యాము. నేను కూడా ఫస్ట్ టైం ఎలిఫెంట్ రైడ్ చేయడం, సో నాకు కూడా భలే ఎక్సైటింగ్గా అనిపించింది. ఇంకా ప్రైజీ అయితే అసలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేసింది అనమాట ఎలిఫెంట్ రైడ్ని. ఇంకొక రౌండ్ వెళ్దామని కూడా అడిగింది, కానీ మాకు టైం సరిపోలేదు. సో ఇంకా మేము వెళ్ళలేదన్నమాట. చాలా ఎక్సైట్ అయిపోయింది ఇంకా ఎలిఫెంట్ మీద నుంచి కనిపిస్తున్న వాళ్ళందరికీ హాయ్ హాయ్ అని చెప్పుకుంటూ. ఫైనల్లీ ఇంకా ఏనుగులు కూడా షిఫ్ట్ వైజ్ కొన్ని ఏనుగులు షెడ్లో ఉంటే కొన్ని ఏనుగులు అయితే రైడ్కి వస్తున్నాయి అనమాట. మాకు ఇంకా అక్కడ ఫొటోస్ అలౌ లేదని చెప్పారు. సో అలా కాకపోయినా ఫొటోస్ తీయడానికి మళ్ళీ ఒక పర్సన్ పెట్టుకుంటే 800, 1000 అలా చెప్పారు. సో మేమైతే ఫొటోస్ తీసుకోవడానికి పర్సన్ అయితే పెట్టుకోలేదు, కానీ దినేష్ అన్న మాకైతే పక్క నుంచి ఫొటోస్ తీశారు.
Hi. Elephant ride, elephant ride.
Elephant ride, elephant ride.
Hi actually elephant ride.
Hi.
Hi.
Hi everyone, elephant ride.
Elephant ride. Hi everyone. Elephant ride.
ఇంకా తర్వాత రైడ్ అయిపోయిన తర్వాత ఎలిఫెంట్స్కి ఏమైనా ఫుడ్ పెట్టాలనుకుంటే పెట్టచ్చు అనమాట. మనం ఒక 200 ఇస్తే ఫ్రూట్ బాస్కెట్ అయితే ఇస్తారు. సో ఇంకా ఫ్రూట్స్ మనం ఎలిఫెంట్స్కి పెట్టచ్చు. ప్రైజీ అయితే మనం ఫ్రూట్స్ పెడదామని చెప్పి చాలా గోల్ చేసింది. సో మేము ఇంకా ఫ్రూట్స్ తీసుకుని ఎలిఫెంట్స్కి ఫ్రూట్స్ అయితే పెట్టామన్నమాట. అందులో ఎక్కువ పైనాపిలే ఉన్నాయి. సో ఇంకా పైనాపిల్ని మేము ఎలిఫెంట్స్కి అయితే పెట్టామని కేవలం ప్రైజీ కోసం మాత్రమే తీసుకుని ఆ ఫ్రూట్స్ అన్ని కూడా ఎలిఫెంట్కి పెట్టాను అనమాట నేను. నాకైతే చాలా భయం వేసింది ఎలిఫెంట్ ఇలా తొండం పైకెట్టినప్పుడు, అయినా కానీ చాలా ధైర్యం చేసుకుని ఆ ఫ్రూట్స్ అన్ని కూడా ఎలిఫెంట్కి అయితే పెట్టేశాను. ఇంకా ఎలిఫెంట్ రైడ్ అయిపోయిన తర్వాత మేము అక్కడ అసలు జర్నీ స్టార్ట్ చేసాం మళ్ళీ. సో ఫ్రెష్గా క్యారెట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అందరం కూడా క్యారెట్స్ తిందామని చెప్పి క్యారెట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా లంచ్ అన్నీ అయిపోయిన తర్వాత పాటలు పాడుకుంటూ అయితే మేము జర్నీ మళ్ళీ స్టార్ట్ చేసేసాం.
నిన్ను
నిన్ను మెచ్చి నీలో చేరిందా.
నీతో వంత అదే కదా.
ఏమంతా.
ఇంకా ప్రైజ్ అయితే అలా డల్ అయిపోయింది అనమాట. అప్పటికే చాలా జర్నీ చేసింది కదా, అలసిపోయింది. ఇంకా ఈవినింగ్ 4:30-5 అయ్యేటప్పటికి మేము అక్కడ మున్నార్లో షాపింగ్ మాల్స్, అదే షాపింగ్ మాల్స్ కాదు, షాపింగ్ బజార్ దగ్గర అయితే ఆగామన్నమాట. సో అక్కడ యాలకులు అంటే మసాలా దినుసులన్నీ కూడా అమ్ముతారు కదా, సో మున్నార్లో అవన్నీ కొందామని చెప్పి ఒక షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా ప్రైజీ పడుకొని పోయింది. సో దినేష్ అన్న అయితే ప్రైజీని ఎత్తుకునే మొత్తం షాపింగ్ అంతా చేశారు. కాఫీ పొడి, ఇంకా సమ్ టీ పొడి, చాక్లెట్స్, గ్రేప్స్ జ్యూస్, వైను ఇలా అన్నీ కూడా అక్కడే స్టోరేజ్ అనమాట. సో కొన్ని కొన్ని తీసుకోవడానికి అని చెప్పి మా హస్బెండ్ చాక్లెట్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. సో ఇంకా అక్కడ తీసుకోవడానికి అయితే చాలాసేపు షాపింగ్లో ఉండిపోయాము. ఇంకా షాపింగ్ చేసుకున్న తర్వాత యాజ్ యూజువల్గా మళ్ళీ మేము రిసార్ట్కి అయితే రిటర్న్ అయిపోయామన్నమాట. అప్పటికే చాలా చీకటిగా అయిపోయింది, మంచు. సో పిల్లలు మేము అందరం అలసిపోయాం. ఇంటికి రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా రూమ్కి వచ్చిన తర్వాత chicken, boiled eggs, fish fry, fish curry ఇలా కొంత ఫుడ్ అయితే మేము ఆర్డర్ చేసాం. సో మేము ఆర్డర్ చేసిన ఫుడ్ అంతా కూడా మేము తినేసామన్నమాట. తినేసి చాలా ఎర్లీగానే పడుకుని పోయి మార్నింగ్ చూసారా అందరూ కూడా ఇలా ఫేసెస్ వేసుకుని రూమ్లో కూర్చొని చాలాసేపు కబుర్లు అయితే చెప్పుకున్నాము. ఇంకా ఒక 5 డేస్ అయితే మా ట్రిప్లో ఇలా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మిగిలిన 5 డేస్ ఏం చేసామనేది నా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.